హే గైస్, దసరా వచ్చిందంటే మనకి అమ్మవారి పూజలు, వాహన పూజ, ఆయుధ పూజ ఇవన్నీ గుర్తొస్తాయి. సో దానికోసం మేమంతా రెడీ అయిపోయాం. ఇంట్లో కూడా మొత్తం డెకరేషన్ అది చేసుకుని అమ్మవారికి దండం పెట్టేసుకుని నైవేద్యం అది కూడా పెట్టేశాము. అండ్ ఫస్ట్ థింగ్, వాహన పూజ అనగానే నాకు మా వెహికల్స్ కన్నా మా lishan వెహికల్స్, వాడి బొమ్మలు ఇవన్నీ డెకరేట్ చేయడం కానీ ఇలా పూజ చేయడం కానీ చాలా సరదాగా అనిపిస్తుంది. అండ్ ఈసారి మా lishan ఎంత బాగా పూజ చేశాడో, మొత్తం వాడి సామాన్లకి, వాడి కార్లకి, వాడి బొమ్మలకి అన్ని కూడా వాడు చాలా హ్యాపీగా పూజ చేసుకున్నాడు. సో ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము మా వెహికల్స్కి కూడా పూజ చేసేసుకున్నాము. అండ్ then ఇంకా ఇంటికి వచ్చి ప్రసాదం అది కూడా తినేసాము. సో ఈసారి నేను పాయసము అండ్ ఆల్సో పులిహోర చేశాను. అండ్ దాని తర్వాత మేము కింద కమ్యూనిటీకి వెళ్ళిపోయి అక్కడ అమ్మవారిని కూడా చూసాము. అండ్ అక్కడ చీరలు వేలం పాట పాడుతున్నారు, చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా మా lishan మంచిగా అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాడు.
అండ్ అక్కడే మేము ప్రసాదం కూడా తీసేసుకున్నాం అనమాట.
ఇంకా సాయంత్రం అమ్మవారికి పూజలు చేసి మా కమ్యూనిటీలో మొత్తం కూడా అమ్మవారిని ఊరేగించారు. అది చాలా బాగా అనిపించింది. అండ్ then మా ఇంటి కింద ఆంటీ నన్ను ఇన్వైట్ చేశారనమాట. వాళ్ళ అమ్మవారిని చూడడానికి ఎంత నిండుగా ఉన్నారో. ఇంకా అక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని ఆశీర్వాదం తీసుకున్నాను. సో మొత్తానికి మా దసరా అయితే ఇలా జరిగింది. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నా కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేసేయండి. Bye guys.